మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము, ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి, వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది, చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది. గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం. అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది. అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం, ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం, అందులో వక్రగతి కూడా ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునంలోకి ఎప్పుడో వచ్చారనుకోండి, ఆ మిథునం నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు, ఉండాల్సిన టైం కంటే ముందుగానే, దాన్ని అతిచారం అంటున్నాము. ఇక్కడ 13వ తారీఖు 11వ నెల 2025 నుండి 6వ తారీఖు 12వ తారీఖు నెల అంటే డిసెంబర్ 2025 వరకు ఇక్కడ గురువు వక్రగతిలో, అతిచారంలోనే వక్రగతి, ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది. తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఏమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన 7వ తారీఖు డిసెంబర్ నెల 2025 నుండి 11వ తారీఖు 3వ నెల 2026 వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు. మళ్ళీ ఇక్కడ మిథునంలో, ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి. ఏమండి, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ మీకు వక్రగతి కానీ, ఈ స్తంభన కానీ, ఈ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి. ఈ ఒక కోవలోనే భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పీరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం. 13వ తారీఖు 11వ నెల 2025 నుండి 6వ తారీఖు డిసెంబర్ నెల 2025 వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ వరకు 12వ నెల వరకు అక్కడ ఉన్నారనమాట, ఉంటారు.
తులారాశి వారికి
గురు గ్రహ వక్రగతి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నది అనేటటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తులారాశి వారికి గురుగ్రహము అతిచారం వలన మిథున రాశి నుండి కర్కాటక రాశిలోని ప్రవేశించి 13వ తారీఖు నవంబర్ నెల 2025 నుండి 6వ తారీఖు డిసెంబర్ నెల 25వ తారీఖు, అంటే సుమారుగా 24 రోజుల పాటు, 24-25 రోజుల పాటు ఇక్కడ ఈ స్థానంలో సంచారం చేస్తున్నారు, దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు. తదుపరి ఈ అతిచారం వీడి భాగ్యస్థానమైనటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు గురువు వక్రించి. అక్కడ 7వ తారీఖు డిసెంబర్ నెల 2025 నుండి 11వ తారీఖు 3వ నెల 2026వ సంవత్సరం, ఇది కొత్త సంవత్సరం అవుతుంది అనమాట. ఆ కొత్త సంవత్సరంలో కూడా 11వ తారీఖు 3వ నెల మార్చి వరకు ఉంటారు. అంటే సుమారుగా 3 నెలల పాటు అక్కడ ఆయన సంచారం జరుగుతోంది. 3 నెలలు దాటి ఇంకా 2-3 రోజులు ఎక్స్ట్రానే ఉండవచ్చు. అక్కడ ఆ మాత్రం సంచారం జరుగుతుంది భాగ్యస్థానంలో. అయితే ఇక్కడ దశమ స్థానంలో ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, దశమ స్థానం అన్నట్టయితే కర్కాటకం. ఆ కర్కాటకంలో ఉన్నప్పుడు సంచారం చేసేటటువంటి ఆ రోజులు ఎట్లా ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దశమ స్థానంలో ఉన్నప్పుడు ధాన్యనాశో ధనశ్చేద వృథా సంచరణం భయం స్వజనై దూషణం చైవ దశమస్థో యదా గురు అని చెప్పి చెప్తున్నారు. గురు దశమ స్థానంలో కనుక గురువు ఉన్నప్పుడు ధన నష్టం, ధాన్య నష్టం, వృధాగా త్రిప్పటం, బంధువులందరూ కూడా దూషించటం, ఇలాంటి ఫలితాలన్నీ కూడా దశమ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. అంటే మీకు దశమ స్థానంలో గురువు గోచార గురువు యోగించడు అనేటటువంటి విషయం మనకు తెలుస్తూ ఉన్నది. ఇకపోతే అక్కడ నుండి ఇప్పుడు ఈ అతిచారం వీడి మళ్ళీ వెనక్కి తను ఉండవలసినటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు. 7వ తారీఖు డిసెంబర్ నెల 2025 నుండి 11వ తారీఖు 3వ నెల అంటే మార్చి నెల 2026 సంవత్సరం కూడా మారుతుంది చూడండి అక్కడ. అంచేత అక్కడ భాగ్యస్థానం అవుతుంది తులారాశికి. ఈ తులారాశిలో ఉన్నప్పుడు అంటే భాగ్యస్థానంలో ఉన్నప్పుడు గురువు తులారాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు? భాగ్యస్థానంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తారండి గురువు. ఏ విధమైనటువంటి శాస్త్రం ఏం చెప్పింది అంటే, అర్థంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్య స్త్రీ సంపర్క నవమస్తే భవేత్ గురో. అంటే అర్థంచ అంటే ధనము, లాభం ఉంటుంది, ధనలాభం ఉంటుంది. స్వకులాచారం, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రకమైనటువంటి ఆచారాలు ఉండనే ఉంటాయి. అవన్నీ మీకు తెలుసు, అవన్నీ చెప్పుకునే సమయం మనకు లేదు, చెప్పుకోవాలంటే చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇక్కడ మనకి తగినంత టైం లేదు కాబట్టి ఇక్కడ అది మనం చెప్పుకోకలేదు. వాళ్ళ కులాచారాలన్నింటినీ కూడా బాగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. గృహలాభ, ఒక ఇల్లు కట్టుకోవడం కానీ, కట్టుకోవడం కోసం ఇల్లు సేకరించుకోవడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా జరిగేటువంటి ఒక అవకాశం ఉన్నది. సుభోజనం, మంచి భోజనం టైంకి తినడం, మంచి భోజనం తినడం కూడా ఒక అదృష్టం. పూర్వకాలం చాలా అదృష్టంగా భావించారు. అప్పుడు తిండి కూడా దొరికేటువంటి పరిస్థితులు కాదు. అటువంటి కాలంలో మరి భోజనాన్ని, మంచి భోజనం సమయానికి దొరకడం అనేటిది ఒక అదృష్టంగా భావించేటటువంటి కాలం. కాబట్టి అలా మంచి భోజనం సమయానికి తినడం అదృష్టంగా భావించాలి. ఇటువంటి అదృష్టం కూడా కలుగుతుంది గురువు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు. నిత్య స్త్రీ సంపర్క, వీటిని ఇంగ్లీష్లో బెడ్ కంఫర్ట్స్ అంటారు. అలాగే శయ్యా సుఖము అని కూడా మన తెలుగులో వాడుతుంటాం వాడుగా. అంటే అది కూడా అదృష్టంలోనే, భాగ్యంలోనే చెప్పాడు కాబట్టి, భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఇచ్చాడు కాబట్టి అది కూడా ఒక భాగ్యము అని చెప్తున్నాడు. నవమస్తే భవేద్ గురౌ, భాగ్యస్థానంలో నవమస్తే అంటే నవస్థానం, దాన్నే భాగ్యస్థానం అంటారు. ఆ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఈ తులారాశి వారికి లభిస్తాయి అని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. కాబట్టి వాళ్ళు కొన్ని రోజులు దశమంలో ఉన్నప్పుడు కొంచెం చెడ్డ ఫలితాలు ఉన్నాయి. ఎట్లయినా మంచి ఫలితాలే పూర్తిగా ఉండనివ్వండి, చెడ్డ ఫలితాలే పూర్తిగా ఉండనివ్వండి, లేదా సగం రోజులు చెడు, సగం రోజులు మంచివి ఫలితాలు ఇవ్వనివ్వండి. ఏదేమైనా కూడా మనల్ని నడిపించేటటువంటిది తలరాత ఏ విధంగా ఉందో దాన్ని అమలు చేసేటటువంటి నవగ్రహాలే. కాబట్టి తప్పకుండా నవగ్రహాల యొక్క మంత్రాలు ఏవో ఒకటి, బీజాక్షరాలు కావచ్చు, వేద మంత్రాలు కావచ్చు, గాయత్రి కావచ్చు, మీకు ఏది వస్తే తెలుసుకుని లేకపోతే తెలుసుకునైనా సరే చేసినట్టయితే మనకి ఈ చిన్నపాటి దోషాల నుంచి మనం బయటపడడానికి చాలా అవకాశం ఉంటుంది. స్వభావం. మీనరాశి వారికి గోచార గురువు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ కాలంలో ఈ మీనరాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సాధారణంగా గురువు వక్రించుంటే రెండు రాసుల్లో అనేది చాలా అరుదుగా జరిగేటటువంటి విషయం. ఇక్కడ ఎందుకు జరుగుతోంది అన్నట్టయితే రెండు రాసుల్లో ఇక్కడ గురువు నిజానికి ఉండవలసినటువంటి కాలం అంతా కూడా మిథున రాశి అంటే చతుర్థంలో, కానీ అతిచారం వల్ల ఆయన ఐదవ స్థానం అయినటువంటి కర్కాటక రాశిలో ప్రవేశించారు. అక్కడ ఉండంగానే వక్రగతిని కూడా పొందారు. ఈ వక్రగతి ఎప్పటి వరకు ఉన్నట్టయితే 13వ తారీఖు november నెల 2025 నుంచి 6వ తారీఖు డిసెంబర్ నెల 25వ తారీఖు వరకు, అంటే సుమారుగా 23-24 రోజుల పాటు ఇక్కడ పంచమ స్థానంలో ఉంటున్నారు. తదుపరి ఆయన చతుర్థ స్థానంలో ప్రవేశించారు. ఎందుకనంటే అతిచారం యొక్క గడువు ముగిసిపోయింది కాబట్టి, ఆయన ఆ కాలం తీరిపోయింది కాబట్టి మరలా తను ఉండవలసినటువంటి మిథునంలోనికే ప్రవేశించారు. అక్కడ కూడా వక్రగతిలోనే ఉంటారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే 7వ తారీఖు డిసెంబర్ నెల 2025 నుండి 11వ తారీఖు మార్చి నెల 2025 వరకు ఇక్కడే ఉంటారు ఆయన. అందుచేత మొదటగా పంచమ స్థానంలోనే ఉంటున్నారు. ఆ పంచమ స్థానంలో ఉన్నటువంటి ఆ 23, 24 రోజులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆరు ఇవ్వబోయేటటువంటి ఆ గురు భగవానుడు ఇవ్వబోయేటటువంటిది ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే, అర్ధలాభంచ అధైశ్వర్యం స్వకర్మ అతిహర్షితం సదా స్వజన సౌఖ్యం పంచమస్తే భవేద్ గురో అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పారు. కాబట్టి పంచమ రాశిలో సంచారం చేసేటటువంటి కాలంలో ధనలాభం ఉంటుంది, అలాగే సంపద ఉంటుంది, చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇన్ని సౌఖ్యాన్ని కూడా 23, 24 రోజులు మనకి ప్రదర్శిస్తూ ఉన్నారు. తదుపరి ఆయన తన అతిచారం ముగించుకొని చతుర్థ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ చతుర్థ స్థానంలో ప్రవేశించేటప్పుడు ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, శుభ ఫలితాలా అశుభ ఫలితాలా అనేటటువంటిది శాస్త్రం ఏ విధంగా చెప్పిందో చూద్దాం. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిం ధనవ్యయం దేశత్యాగంచ చతుర్థ స్థానగో గురు అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతూ ఉన్నది. అంటే గురువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు దారిద్ర్యం, తిండికి బట్టకి అన్నిటికీ మొహమాచి ఉండటం, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, స్థిరం లేకపోవడం, ఊరికే ఎందుకు తిరుగుతూ ఉంటాడో అర్థం కాదు, మనసులో ఏదో ఉంటుంది, ఆడికి వెళ్ళి సాధిద్దాం, కానీ తీరా వెళ్ళేటప్పుడు డబ్బులు ఖర్చు అవ్వడం తప్పితే ఆ పని పూర్తి కాకపోవడం, అపకీర్తి, చెడ్డ పేరు, ధన వ్యయం, డబ్బులు ఖర్చు అయిపోవడం, స్థాన చలనం, ఉన్నత స్థానాన్ని అస్తమానం ఇల్లు మారటము, లేకపోతే ఊరు మారటం, ఊర్లు తిరగడం, ఇవన్నీ కూడా స్థానచలనం కిందకే వస్తాయి. కొన్ని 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 సందర్భాల్లో ట్రాన్స్ఫర్ అవ్వడం, లేకపోతే అద్దింట్లో ఉన్నాము, ఆ ఇంటి యజమాని ఏదో కూరగొట్టి పెద్ద బిల్డింగ్ కట్టుకుంటాను, లేకపోతే తానే కొడుకు వచ్చేస్తున్నాడు అని ఇల్లు ఖాళీ అంటాం, ఏదో మొత్తం మీద ఆ ఉన్న స్థానం నుంచి చలనం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి కలహం. అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎదరవాడిని అర్థం చేసుకోవడంలో కూడా కొన్ని సందర్భాలు ఉంటాయి. అలాగే మన మాటలో కూడా తొడపాట్లు తడబాట్లు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాటలు మాట్లాడడం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగేటువంటి అవకాశం, కలహం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. నాలుగో స్థానంలో గురు సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా చేత మిత్తమి చెప్పుకోవాలి అన్నట్టయితే గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చి తర్వాత కూడా ఎప్పుడు వరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు. కాబట్టి వీరు కూడా ఇక్కడ 3 నెలల కాలం మీకు శుభఫలితాలు ఇచ్చేటటువంటిది కేవలం 23, 24 రోజులైతే, దుష్ఫలితాలు ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా 3 నెలల పాటు ఉంది. కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ శ్లోకాలు, పద్యాలు, గాయత్రి ఏదో చేసుకుంటూ దానితో పాటుగా 1.25 కేజీ శనగలు తీసుకుని ఏదో బ్రాహ్మడికి, గుళ్ళో పూజారిగా లేకపోతే పురోహితులకో ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ కొంచెం చెప్పండి ఈ గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు. మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ, తామలపాకులు, పండు, కాస్త మిగతా దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దానికి తగిన దక్షిణ ఇచ్చి, అదే మీకు లక్షాధికారి అయ్యిండి మరీ 5 రూపాయలు పెట్టవద్దండి. ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏమి లేదు, ఎందుకంటే చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు 100 రూపాయలు. కాబట్టి ఖచ్చితంగా 200, 300 పెట్టి వారికి ఆ దానం ఇచ్చేసి ఆ గురువు యొక్క దోషాన్ని మీరు వదిలించుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.